Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో Fish Kabab ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
చూడండి, చేప కబాబ్ ఎలా చేసుకోవాలో చూద్దాం మన వీడియోలో. ఇప్పుడు చేపలు తీసుకోవాలి, ఇలా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. బాగా నీట్గా కడుక్కోవాలి. చూడండి, దీంట్లో పెట్టుకోవాలి ఒక గిన్నెలో చేపలు. అలా పెట్టుకున్నాక దీంట్లోకి అల్లం పేస్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే సాల్ట్ కొంచెం. ఇప్పుడు ఇవి కలుపుకోవాలి. ఈ అల్లం పేస్ట్ అంతా దీనికి పట్టేలాగా. ఇప్పుడు కబాబ్ పొడి ఒక ప్యాకెట్ వేసుకున్నాము, మేము ఈ పొడి వాడతాము. అలాగే చికెన్ మసాలా, కరివేపాకు, కారం కొంచెం. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి. కోడిగుడ్డు అయితే నేను వేసుకోను, అందరూ వేసుకుంటారు. నేను కోడిగుడ్డు వేయను. వాటర్ వేసుకోవాలి కొన్ని. ఇప్పుడు వాటర్ కొన్ని వేసుకోవాలి. చూడండి, కొన్ని వేసుకోవాలి. మేమైతే ఏ కబాబు చేసినా కానీ కోడిగుడ్డు వేయము, మాకు నచ్చదు. అయినా బాగుంటుంది కోడిగుడ్డు వేస్తే. ఇలా కోడిగుడ్డు వేయలేకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కలుపుకొని ఒక అర్ధ గంట సేపు మనం పక్కన పెట్టుకోవాలి, బాగా నానుతుంది. స్టవ్ వెలిగించుకున్నాం. కబాబు చేసుకోవడానికి పెనం పెట్టుకున్నాం, ఆయిల్ వేసుకున్నాం.
ఆయిల్ హీట్ అవనిద్దాం.
అర్ధగంట అయిపోయిందండి నానింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. మనం చేసుకోవడానికి నూనెలో తేలేసుకోవాలి కదా. అర్ధగంట అయిపోయింది. మీరు ఎంతసేపు అయినా పెట్టుకోండి, మనం ఎంతసేపు పెట్టుకుంటే అంత బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిపోయింది, మనం వేసుకున్నాము. చూడండి, ఆయిల్ హీట్ అయింది. ఇలా చేసుకోవాలి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇప్పుడు దీన్ని ఏగనిద్దామండి చిన్న మంట పైన. ఇప్పుడు చేప తిప్పేసుకున్నాము. ఇలా రెండు పక్కల కాలాలి కదా.
ఇప్పుడు కాగనిద్దామండి, బాగా కాగాలి. పక్కకి చూడండి ఎలా వచ్చాయి మా కబాబ్ అయితే.
Fish kebab.
Fish kebab ఇప్పుడు పేపర్లోకి తీసుకున్నాం. మేము పేపర్ వేస్తాం, ఎందుకంటే ఆయిల్ అంతా బాగా పీల్చేస్తుంది. మిగతావి కూడా ఇలాగే చేసుకోవాలి. అన్నీ ఇలాగే వేసుకోవాలండి. మా ఇంట్లో Fish Kabab అంటే, చేప కబాబ్ అంటే అందరికీ ఇష్టం అండి. అది నేను చేస్తేనే మా అక్కోళ్ళకి, నా చెల్లెలకి, నా కూతురికి నేను చేసే కబాబ్ అంటేనే, చేప కబాబ్ అంటే చాలా ఇష్టం వాళ్ళకి. అందుకే వాళ్ళ కోసమే చాలా రోజుల నుండి అడుగుతుంటే నా కూతురు, నేను ఈరోజు చేస్తాను, అక్క వచ్చిందని ఎలాగో ఇంక అందరం తిన్నామని. అలాగే చేపల పులుసు, కబాబు రెండు కూడా చేస్తున్నా. వేగనిద్దామండి బాగా. అలాగే చేపల పులుసు నా స్టైల్లో వీడియో చేసి పెట్టిన లాంగ్ వీడియో చూడండి, తప్పకుండా చూసి అలా ట్రై చేయండి మీరు కూడా.
చూడండి ఫ్రెండ్స్, మన Fish Kabab అయితే మా మమ్మీ స్టైల్లో రెడీ అయిపోయింది. మీరు ఇలా ట్రై చేసి తినండి. చాలా అంటే చాలా టేస్టీగా అండ్ స్పైసీగా ఉంటుంది. ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye friends.